అనగనగా ఒక విద్యా సంస్థ, ఆ విద్యా సంస్థ చుట్టూ ఇద్దరు మంత్రుల పంచాయతీ తెరపైకి వచ్చింది. ఆంధ్ర నుంచి ఈ బ్రేకింగ్ ఇది. పేరు మార్పుపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ టీడీపీ ప్రధాన కార్యదర్శి లోకేష్ సమక్షంలోనే మంత్రి ఆనం చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఎంతో చరిత్ర ఉన్న ఆ విద్యా సంస్థకు పేరు మార్చాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
నెల్లూరులో వెంకటగిరి రాజాస్ విద్యా సంస్థలది 150 ఏళ్ల చరిత్ర. రెండు తెలుగు రాష్ట్రాల్లో పేరున్న విద్యా సంస్థల్లో ఈ విద్యా సంస్థ కూడా ఒకటి. దినదిన ప్రవర్ధమానమై వెలుగొందింది ఈ సంస్థ. ఒంగోలు, కడప, నెల్లూరు జిల్లాలకు అతిపెద్ద విద్యా సంస్థ అంటే ఇదే. 6000 మంది విద్యార్థులతో కళకళ్లాడుతూ ఉండేది. ఇక్కడ విద్యను అభ్యసించిన విద్యార్థులు ఉన్నత పదవుల్లో, వ్యాపారాల్లో, రాజకీయాల్లో రాణిస్తున్నారు. ఐఏఎస్, ఐపీఎస్లతో పాటు సామాజికవేత్తలు, మేధావులను కూడా సమాజానికి అందించింది ఈ బీఆర్సీ. అయితే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడుతో పాటు మంత్రి నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి కూడా ఇక్కడే చదివారు. విఆర్ విద్యా సంస్థలకు ఆనం కుటుంబ సభ్యులు కరెస్పాండెంట్లుగా వ్యవహరించిన చరిత్ర ఉంది. అయితే కొన్నేళ్ల క్రితం ఈ విధానం రద్దయింది. అంతంత మాత్రంగా నడుస్తున్న ఈ విద్యా సంస్థలు వైసీపీ హయాంలో పూర్తిగా మూతపడ్డాయి. అయితే తాము అధికారంలోకి వస్తే ఆధునీకరిస్తామని మంత్రి నారాయణ ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. అయితే ఇచ్చిన హామీ ప్రకారం విద్యా సంస్థను కూటమి ప్రభుత్వం ఆధునీకరణ చేసింది. 15 కోట్ల సిఎస్ఆర్ ఫండ్స్ తో యుద్ధ ప్రాతిపదికన పనులు జరిగాయి. మంత్రి నారాయణ ఎప్పటికప్పుడు పనులను పర్యవేక్షించారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా ఈ పునఃప్రారంభం జరిగింది. ఈ కార్యక్రమ వేదికపై నారా లోకేష్ సమక్షంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. స్కూల్ను విఆర్ మున్సిపల్ స్కూల్గా మార్చడంపై మంత్రి ఆనం అభ్యంతరం వ్యక్తం చేశారు. విఆర్ హై స్కూల్లో మున్సిపల్ కార్పొరేషన్ పదం తీసివేయాలన్నారాయన. విఆర్ స్కూల్ను కార్పొరేట్ విద్యాసంస్థగా మారుతుందేమో అనే ఆందోళన వ్యక్తం చేశారు.
Venkatagiri Rajas municipal corporation high school అని దీనికి నామకరణం చేశారు. మున్సిపల్ మంత్రి గారు ప్రయత్నం చేస్తే అది మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్ ఎలా వద్దో నాకైతే అర్థం కాలేదు. కాబట్టి ఇటువంటి తప్పులు భవిష్యత్తులో జరగకూడదు. ఇదొక మరి కార్పొరేషన్ పోయి కార్పొరేట్ అనేటువంటి పదం యాడ్ అయిందంటే ఇంకొక కార్పొరేట్ స్కూల్ అవుతుందేమో నెల్లూరులో. ఇప్పటికే కార్పొరేట్ విద్యా వ్యవస్థ ఈ నెల్లూరులో వేళ్ళు ఉనికిపోయింది. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే లోకేష్ గారు తెలుసుకోవాలి.
2014లో టీడీపీ అధికారంలోకి వచ్చినప్పుడే విఆర్ సంస్థ ఆనం కుటుంబం కరస్పాండెంట్ విధానం రద్దయింది. ఆ సమయంలో ఆనం బ్రదర్స్ కాంగ్రెస్లో ఉన్నారు. ఆ తర్వాత టీడీపీలో చేరినా తిరిగి విఆర్ సంస్థలు వాళ్ల ఆధీనంలోకి రాలేదు. దీని కారణంగానే ఆనం రామనారాయణ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేశారు అనే చర్చ జరుగుతోంది.